ఇప్పుడు అన్ని విధాల మిరాయి అనే సినిమా మీద చాలా గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీ అంచనాలు ఉన్నాయి సినిమా మీద అండ్ పీపుల్ ఆల్ బిలీవింగ్ ప్రసాద్ గారు విశ్వప్రసాద్ గారు కానీ తేజ కానీ అండ్ జస్ట్ నవ్ యు కానీ అంత పెద్ద రేపు అంత బై గాడ్స్ గేస్ అది చాలా పెద్ద హిట్ అయింది అనుకో అందరూ అనుకున్నట్టు అవుతుందండి ట్రస్టింగ్ కదా నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావు కంప్లీట్ మై బ్లడ్ ఫ్లెష్ సోల్ అండి అంటే నీ క్యారెక్టర్ పరంగా ఫిల్మ్ లో అది ఎంత డామినేటింగ్ గా ఉంది నీ ఎంత షేర్ స్టోరీలో హౌ మచ్ నువ్వు ఎంత బరువు మోసావు ఆ కథలో అది ఎంత మోసం అనేది రేపు సినిమా చూసాక మీరే చెప్పాలి అది నేను చెప్పకూడదు నాకు తెలియదు కూడా ఎందుకంటే నేను నాకు ఇచ్చిన పాత్ర ఏ సినిమాకి ఎలా చేసుకుంటే అలాగే చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ కాకపోతే డైరెక్టర్ గారు వెరీ పర్టికులర్ వాయిస్ మాడ్యులేషన్ దగ్గర నుంచి ఎక్స్ప్రెషన్ దగ్గర నుంచి ఈ వాజ్ వెరీ గుడ్ అట్ ఎక్స్ప్రెసింగ్ సో ఎవ్రీ టైం నేను షూట్ వెళ్ళినప్పుడు నేను మళ్ళీ డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారు అసలు హ్యాచ్ ఆఫ్ అండి లవ్ యూ అంటే నేను ఫ్యాన్ అయిపోయాను అవి ఆయనే కెమెరామ్యాన్ ఆయనే డిఓపిగా చేస్తూ ఆయనే డైరెక్షన్ చేస్తూ బికాస్ హీ వాస్ హీ హ్యాస్ సచ్ నాలెడ్జ్ అండ్ ఎక్స్పీరియన్స్ కాబట్టి వాస్ ఏబుల్ టు పుల్ ఆఫ్ అండి అండ్ ఈవెన్ ఇన్ యాక్టింగ్ హ్యాస్ వెరీ గుడ్ గ్రిప్ హౌ టు గెట్ పర్ఫార్మెన్సెస్ అవుట్ ఆఫ్ యాక్టర్స్ సో దట్స్ వన్ థింగ్ ఐ రియలీ యునో అప్రిషియేట్ ఇవ్వండి ఓకే అంటే నేను నా క్యారెక్టర్ ఇంత సినిమాలో ఇంత చాలా ప్రిడామినెంట్ క్యారెక్టర్ నీ ఛాలెంజెస్ నీకు ఉంటాయి కదా సినిమాలో అవును చేసేటప్పుడు వీటిది చాలా మహాబీర్ నామా వెరీ ఇన్ డెప్త్ స్టోరీ అండి అవుతుంది ఈజ్ లైక్ థానోస్ మనకి అవెంజర్స్ లో థానోస్ ఎలాగో ఇన్జస్టిస్ నచ్చదు వీడికి ఈక్వాలిటీ నచ్చదు వాడి కింద నువ్వు పెద్ద ఈ చిన్న పెద్ద అర్హత అనడం ఈ కులాలు ఇది పెద్ద కులం నాది చిన్న కులం అరత ఉన్నోడే బడిలోకి రావాలి ఇవన్నీ చూసి ఇది కాదు కదా ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీడికి వీళ్ళందరికీ నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయి దేవుడి దగ్గర నుంచి వచ్చాయి అంటే దేవుడు పెడితే ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు అసలు దేవుడు లేని లోకం క్రియేట్ చేయడనేది మహాబీర్లామా సో ఆ దీంతో చిన్నప్పటి నుంచి ఇతనికి ఏం అన్యాయాలు జరిగాయి దాన్ని ఎలా ఎదుర్కొని ఎందుకు అలా మారాడు ఎందుకు ఈరోజు వచ్చాడు ఎన్నో పుస్తకం వరకు చేరగలిగాడు ఇంకా మిగతా తొమ్మిదో పుస్తకాన్ని చేరుకోగలుగుతాడా అనేదే కథ అండ్ హీ హాజ్ కంప్లీట్ గ్రోత్ ఆఫ్ మహాబీర్ లామా అండ్ ఫ్యూచర్ లో కూడా దర్స్ లాట్ ఆఫ్ థాట్స్ ఫర్ డైరెక్టర్ గారు అండ్ ఐ లెట్ టెల్స్ నేను సుప్రసాద్ గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు ఇప్పుడు నువ్వు చెప్పి నీ క్యారెక్టర్ నీ పర్సనల్ క్యారెక్టర్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది క్యారెక్టర్ అన్యాయాన్ని సహించను అక్రమాలను భరించను పెద్ద చిన్న అంతరాలను నేను అసలు సహించను అండ్ ఈ ఇన్సెక్యూరిటీస్ ఈగోస్ ఈగోస్ నీకు నచ్చవు కదా సెక్యూరిటీ దాని మీద ఫైట్ అవదు సో అంటే ఎప్పుడైనా ఇన్సెక్యూరిటీస్ ఈగోస్ మనిషిని చంపేస్తుంది కలిసి కలిసి ఎదిగే వాళ్ళు కూడా ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఓకే కలిసి ఇద్దరికి పేరు వస్తుంది ముగ్గురికి పేరు వస్తుంది అందరికి పేరు వస్తుంది అనేది కాకుండా వరల్డ్ ఇస్ సచ్ లైక్ ఎనీ ఫీల్డ్ మీరు తీసుకోండి ఇట్ ఇస్ లైక్ ఒకటి ఇది అవుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెట్టే అనుకుందాం ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే దర్ ఇస్ ఆల్వేస్ సమ్ వన్ ఇస్ ట్రైంగ్ టు పుట్ అంటే ఇది ఒక సినిమా కానీ కాదు ఐఎమ్ సీయింగ్ దిస్ ట్రెండ్ ఇన్ ఆల్ ఫిల్మ్స్ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్స్లో ఒక సినిమా బాగుందన్నా కూడా దాన్ని ఏదో ఒకటి అనడం ఒక వర్గం అనడం సో దీసెక్కడ ఇవన్నీ అడ్రస్ చేస్తాడు లైక్ ఇన్ ఇన్ మోర్ పాలిష్డ్ వే చెప్తాడు లైక్ ఈ ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ పెట్టుకొని మనుషులు ఎందుకు అర్హత ఉన్నవాడే బ్రతకాలి వారసత్వం ఉండకూడదు ఇదేది ఉండకూడదు ఊ అర్హత కరెక్ట్గా చేసి వెళ్ళేటోడు ఈ తొమ్మిది పుస్తకాలు పెట్టుకొని మీరు డెబ్బై ఐదు తరాలుగా ఏం చేస్తున్నారు అర్థమవుతుంది ఇది నాలు చేతికి వస్తే ఆర్డర్లో పెడతాడు వరల్డ్ అదే మహాబీర్లామా టూ పాయింట్ టూ వరకు క్రియేట్ చేస్తాను వరల్డ్ అనేసి దట్ ఈస్ ద రేజ్ వీడికి ఉంటుంది కాకపోతే మహాబీర్లామా లైఫ్ విల్ బీ టూ థింగ్స్ అండి ఏర్ రామన్ గారు ఆస్కర్గా గెలిచినప్పుడు ఈ స్పో లైఫ్ రెండు రెండు దారులు చూపిస్తుంది మంచిదారి చూపిస్తుంది దారి చూపిస్తుంది ఆసియాలో ఒకటే ఉంటుంది కానీ మంచిదారి చూపిస్తుంది దారి చూపిస్తుంది నేను మంచిదారి అనుకున్నాను అని అడిగాను సో నేను కూడా నా లైఫ్ లో నేను మంచిదారి ఎన్నుకు ఎన్నుకున్నాను కాకపోతే మహాబీర్ చెడ్డదారి ఎన్నుకున్నాడు విధ్వంసం వైపు వెళ్ళాడు సో దట్ ఈస్ ద చేంజ్ అనమాట నాకు ఇన్యూకాన్ని నా ఇవన్నీ నచ్చదు వాళ్ళు బట్ సినిమాలో కూడా ఇట్స్ ద సేమ్ థింగ్ సో నాకు ఎక్కువ బాగా అనిపించింది క్యారెక్టర్ అక్కడ రిలేటెడ్ కనెక్ట్ ఓన్లీ వన్ డిఫరెన్సెస్ అక్కడ దేవుడిని నమ్ముడు నేను దేవుడిని నమ్ముతాను అంటే నీది కానీ క్యారెత్తి పట్టాడు నీకు అదే నువ్వు నీది కానీ క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు అవును కదా విత్ సేమ్ ఐడియాలజీ సేమ్ ఐడియాలజీ అడాప్టేషన్ కష్టం అవ్వలేదా నీకు లాట్ ఆఫ్ వర్క్ అండి దాని ముందు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు స్టంట్ ప్రాక్టీస్ వాజ్ అ లాట్ అండ్ ఆ ప్రాక్టీస్ అప్పుడే డైరెక్టర్ గారు డ్రెస్ స్టైల్స్ అని లుక్ ట్రయల్స్ అని ఇలా ఉండాలమ్మా హీ వాజ్ ఫీడింగ్ హీ వెరీ గుడ్ ఒక ఆర్టిస్ట్ కి ఎంత ఫీడ్ చేయగలిగితే అంత బెటర్ అండి ఎనీ వన్ ఎంత ఫీడ్ చేయగలిగితే ఇప్పుడు కోపం కోపం అంటే ఓకే దట్స్ వన్ ప్యాటర్న్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ బట్

వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851